హరిః ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాల్లోని 28వ శ్లోకం. ఈ శ్లోకాన్ని పునర్వసు నక్షత్రం 4వ పాదం కర్కాటక రాశి వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. పునర్వసు 1, 2, 3 పాదాలు మిథున రాశికి చెందుతాయి. 4వ పాదం కర్కాటక రాశికి చెందుతుంది. పునర్వసు నక్షత్ర అధిపతి గురువు, గణము దేవగణము. శ్లోకము: వృషాహి వృషభో విష్ణుర్వృషపర్వా వృషోధరః వర్ధనో వర్ధమానశ్చ వివిక్త శృతిసాగరః. వృషాహి వృషభో విష్ణుర్వృషపర్వా వృషోధరః వర్ధనో వర్ధమానశ్చ వివిక్త శృతిసాగరః. వృషాహి వృషభః విష్ణుః వృషపర్వా వృషోదరః వర్ధనః వర్ధమానః వివిక్తః శృతిసాగరః. తాత్పర్యం: వర్షించువాడు లేదా ప్రసాదించువాడు అంటే భక్తుల కోరికలకు తగిన ఫలాలను వర్షించువాడు, సర్వత్రా వ్యాపించి ఉన్నవాడు, ధర్మ సోపానాలు ఏర్పరిచినవాడు, సమస్తాన్ని తన ఉదరం నుండి సృజింపజేయువాడు, వృద్ధిని కలిగించువాడు, విశ్వాన్ని విస్తరింపజేయువాడు, దేనిని అంటక వేరుగా ఉన్నవాడు, శృతులకు సాగరం వంటివాడు శ్రీమన్నారాయణుడు.